అమెరికా దేశంలో అత్యంత ధనవంతులు ఆ స్థలంలో ఆసీనులై ఉన్నారు. ఆసీనులైన ఆ అత్యంత ధనవంతులను చూసి సభికుడు ఓ మాట అడిగారు. మీరు పుట్టినాటి నుండి నేటి వరకు ఎన్నో సంపాదించుకున్నారు. మీరు సంపాదించుకున్న వాటిలో అత్యంత విలువైనది ఏది? కార్లు సంపాదించుకొని ఉండొచ్చు, ఆ కార్లలో అత్యంత ఖరీదైన కార్లు సంపాదించుకొని ఉండొచ్చు, villas, apartments, flats, companies, రకరకాల వాటిని, నెక్లెస్, గోల్డ్, డైమండ్, రకరకాల ఆస్తిపాస్తులు మీరు సంపాదించుకున్నారు కదా. మీరు సంపాదించుకున్న వాటన్నిటిలో అత్యంత విలువైనది ఏది అని సభికుల్ని ఆ కన్వీనర్ అడిగారు. చాలామంది లేచి, వాళ్ళు మల్టీ మిలీనియర్స్, బిలీనియర్స్, వాళ్ళు లేచి మాకు పలానా ప్రాంతంలో ఇన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది, పలానా ప్రాంతంలో వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది, మేము సంపాదించిన వాటన్నిటిలో అది అత్యంత విలువైంది, ఇది అత్యంత విలువైందని వాటి వివరాలు చెప్తూ ఉన్నారు. వారిలో ఓ భక్తి కలిగిన క్రైస్తవుడు, ఆయన పేరు John Wanamaker. John Wanamaker గొప్ప వ్యాపారవేత్త. దరిదాపుగా 2000 కోట్ల డాలర్లకు ఆస్తిపరుడు. 2000 కోట్ల రూపాయలు కాదు, 2000 కోట్ల డాలర్లకు ఆస్తిపరుడు, మహా గొప్ప సంపన్నుడు. ఆయన లేచి, నేను పుట్టినాటి నుండి నేటి వరకు నేను ఎన్నో సంపాదించాను, పలానా చోట ఇంత ఖరీదైన భవంతి ఉంది, పలానా చోట ఇన్ని ఎకరాల ప్రాపర్టీ నాకుంది, నా ఆస్తి అంతా లెక్కేస్తే దరిదాపుగా 2000 కోట్ల డాలర్లు దాటుతుంది. ఇది ఆ రోజుల్లో 2000 కోట్ల డాలర్లు దాటుతుంది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ, నేను సంపాదించిన వాటన్నిటిలో అత్యంత విలువైన దాని గురించి చెప్పాల్సి వస్తే, అప్పుడు నాకు 11 సంవత్సరాల వయస్సు, సండే స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని. ఆ వెళ్తున్న దినాల్లో $2.75 పెట్టి, $2.75 పెట్టి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నేను కొనుక్కున్నాను. నేను సంపాదించిన వాటన్నిటిలో అత్యంత విలువైనది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్.
దీనికి సమమైనది, దీనికి సాటి అయినది, దీనికి పోటీ అయినది ప్రపంచంలో మరొకటి ఏదీ లేదు. వెండి కంటే, బంగారము కంటే, మేలిమి బంగారము కంటే నా దేవుని వాక్యం అత్యంత విలువైనది అని చెప్తూ చెప్తూ నేను ఈ స్థితిలో నిలవబడటానికి ఒకప్పుడు zero, now I'm hero. Zero నుంచి నన్ను హీరోకు లేవనెత్తింది పరిశుద్ధ గ్రంథమైన బైబిలే. నన్ను ఈ స్థితిలో నిలవబెట్టింది దేవుని యొక్క వాక్యమే అని చెప్తే కూర్చున్న సభికులంతా కర్రతల ధ్వనులతో తుప్పు పట్టిపోయే వెండి బంగారాలు విలువైనవని మేము సమాధానం చెప్పాం. మేము చెప్పిన సమాధానాలకు సిగ్గుతో తల వంచుతున్నావని అవమానంతో సిగ్గుతో తలదించారట. విన్నారా? జాన్ వాన్ మేకర్ తాను సంపాదించిన వాటన్నిటిలో అత్యంత ఖరీదైన, అత్యంత విలువైనది ఏది? $2.75 పెట్టి కొన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. తమ్ముడు, ఆదివారం చర్చికి వెళ్ళేటప్పుడు బైబిల్ తీసుకొని వెళ్తున్నావా? బైబిల్ మోసుకోవటానికి, బైబిల్ తీసుకొని వెళ్ళటానికి నామోషిగా ఉందా? ఎక్కడో ప్లాస్టిక్ కవర్లో పెట్టి వాడెవడికో సిగ్గుమాలినోడికి భయపడి, సిగ్గుమాలినోడికి సిగ్గుపడి ప్లాస్టిక్ కవర్లో పెట్టి కూరగాయల మార్కెట్కి వెళ్తున్నట్లుగా సంకలో పెట్టుకొని వెళ్తున్నావా? రాజగ్రంథం. ఆమేన్. అద్భుతం. అబ్రహాం లింకన్ 11వ సంవత్సరంలో ఉన్నప్పుడు నానమ్మ, అతని నానమ్మ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని బహుమానంగా ఇస్తూ, నాన్న, జీవితంలో దేవుని వాక్యాన్ని ముందు పెట్టుకో, ప్రథమ స్థానం దేవునికి ఇవ్వు, ప్రథమ స్థానం దేవుని వాక్యానికి ఇవ్వు. వాక్యానికి నువ్వు ప్రథమ స్థానం ఇస్తే ఆ వాక్యం అన్ని విషయాల్లో నిన్ను ప్రథముడుగా నిలవబడుతుంది. ఒకప్పుడు నువ్వు అధముడు అయినా అధములను ప్రథములుగా తీర్చిదిద్దగలిగిన శక్తి దేవుని వాక్యంలో ఉంది అని ఆ నాయనమ్మ అబ్రహాం లింకన్కి బైబిల్ గిఫ్ట్గా ఇచ్చిందట. మీకు తెలుసా, అబ్రహాం లింకన్ ఆ బైబిల్ని జాగ్రత్తగా భద్రపరుచుకుని అమెరికా దేశ అధ్యక్షుడైన తర్వాత తను ప్రమాణ స్వీకారం 11 సంవత్సరాల వయసులో ఏ నాయనమ్మ బైబిల్ ఇచ్చిందో ఆ బైబిల్ మీదే ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేశాడు. అయ్యా, ఈ బైబిల్ మీదే నువ్వెందుకు ప్రమాణ స్వీకారం చేశావు? ఆయన ఏమన్నాడు తెలుసా? మా నాన్నమ్మ చెప్పింది, వాక్యానికి ప్రథమ స్థానం ఇవ్వు, ఆ వాక్యం నిన్ను ప్రథముడిగా నిలవబెడతాదని. ఒకప్పుడు అధముడైన నన్ను ఈరోజు అమెరికా దేశానికి ప్రథముడిగా నిలవబెట్టింది జీవము కలిగిన దేవుని వాక్యమే. తమ్ముడా, అలాంటి రాజగ్రంథం ఇది, అలాంటి దివ్యమైన గ్రంథం ఇది. ధైర్యంగా ఏ ప్లాస్టిక్ కవర్లో పెట్టద్దు, ఏ బ్యాగులో పెట్టద్దు. రాజగ్రంథాన్ని చేతబూని రాజులాగా టీవీగా నడుచుకుంటూ వెళ్ళు. అరే, ఆడు స్మోకర్ సిగరెట్ తాగేవాడు సిగ్గు లేకుండా నడు రోడ్డు మీద దమ్ము లాగుతాడండి, ముక్కులో నుంచి వదులుతాడు. రైలు గొట్టంలో నుంచి పొగొచ్చినట్టు మన కంపెనీలో నుంచి పొగ వస్తుంది చూసారా? మా కెమికల్ ఫ్యాక్టరీస్ చూడండి, రైలు కెమికల్ ఫ్యాక్టరీలో నుంచి పొగొచ్చినట్టు వాడు ముక్కులో నుంచి పొగ, వాడికి సిగ్గు లేదు. సిగ్గుపడాల్సిన వాటిలో వాడు సిగ్గుపడకుండా ధైర్యంగా వాడు రోడ్డు మీద ఉంటే రాజగ్రంథం పట్టుకుని రావటానికి నీకు ఎందుకు సిగ్గు తమ్ముడా? రైట్. ఎందుకు ఈ దేవుని వాక్యాన్ని పదే పదే మనం చదవాలి? దేవుని వాక్యం దగ్గరికి పదే పదే ఎందుకు రావాలి? ప్రతిరోజు తమ్ముడా వాక్యం చదివేవా, చెల్లి వాక్యం చదివేరా అని ప్రతిరోజు ఎందుకు అడుగుతామో తెలుసా? ఈ వాక్యంలో, లేఖనాల్లో ఉన్న శక్తి నాలుగు మాటల్లో చెప్తాను. భక్తుడైన దావీదు గారు లేఖనాలను గురించి మాట్లాడుతూ 119వ కీర్తన చూడండి ఒకసారి. 119వ కీర్తన 104వ చరణం. నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను, తప్పుడు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. విన్నారా? నీ ఉపదేశం వలన నాకు వివేకం కలిగింది, తప్పుడు మార్గాలన్నిటి పట్ల అసహ్యత నాకు కలిగింది అంటాడు. మానవాళి బ్రతుకులో మనిషికి పవిత్రతను పుట్టించగలిగిన ఒకే ఒక్క గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. తప్పుడు మార్గాలన్నిటి పట్ల అసహ్యత, విన్నారా? తప్పుడు మార్గాలన్నిటి పట్ల అసహ్యత, పవిత్రంగా బ్రతకాలనే ఆరాటం నీ గుండెల్లో పుట్టించగలిగే ఒకే ఒక్క గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. చూడండి, లోకంలో కొన్ని పుస్తకాలు చదివేటప్పుడు, కొన్ని సాహిత్యాలు చదివేటప్పుడు కాముకత్వం రేగుతూ ఉంటుంది.
మనస్సు అపవిత్రమైపోతూ ఉంటుంది. చెడుతనం చేయటానికి మనిషి ఆరాటపడుతూ ఉంటాడు. వింటున్నారు ఈ మాట? లోకంలో ఏ పుస్తకమైనా మనిషికి అపవిత్రత పుట్టిస్తుందేమో, కానీ నీ గుండెల్లో పవిత్రతను పుట్టించగలిగే ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంటాడు. తప్పుడు మార్గాలన్నిటి పట్ల అసహ్యత నాకు కలుగుతుంది అంటాడు. బా, what a wonderful statement. ఏమన్నారు? తప్పుడు మార్గాలన్నిటి పట్ల చెప్పాలి అసహ్యత. అసహ్యం అనే పదం ఎక్కడ వాడతాం కదా? అబ్బో కొన్ని చేదరి, అబ్బో చీ అంటాం చూసారా? దేవుని వాక్యం ప్రతి దినం నువ్వు ధ్యానిస్తూ ఉంటే పాపం పట్ల ఒక తెలియని అసహ్యత యావగింపు నీ గుండెల్లో పుట్టించేది దేవుని వాక్యం తమ్ముడు. అందుకనే ప్రతి దినం లేఖనాన్ని ధ్యానించు, అధ్యయనం చేయి. ప్రతి అపవిత్రత పట్ల నీకు అసహ్యత కలుగుతుంది. అందుకనే కీర్తనలో చూస్తాం కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఏమన్నాడు అంటే, ఒక వ్యక్తి పాపం చేయకుండా ఒకరిని పవిత్రునిగా కాపాడేది వాక్యానికి మించేముంది? అందుకనే దైవజనమా, పవిత్రతను పుట్టించే దేవుని వాక్యం ఎప్పుడూ నీ చేతిలో ఉండాలి. పవిత్రతను పుట్టించే దేవుని వాక్యాన్ని దివారాత్రులు నువ్వు ధ్యానిస్తూ ఉండాలి. రైట్? రెండవది, లేఖనాల ద్వారా మనకేం కలుగుతుందో తెలుసా? ఆదరణ కలుగుతుంది. అపోస్తులైన పౌలు వారు రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ ఓ చక్కటి మాట మాట్లాడతారు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనం నేను చదువుతాను. ఎలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై. సరే, చాలా విషయాలు ఉన్నాయి. లేఖనముల వలని ఆదరణ. లేఖనం పవిత్రతను పుట్టిస్తుంది. రెండవది, లేఖనం ఆదరణ పుట్టిస్తుంది. కృంగిపోయిన స్థితిలో దేవుని వాక్యం చదివితే బా, గుండెల నిండా ధైర్యం, ఆదరణ, ఓదార్పు. మనుషుల మాటలు భయాన్ని మరధికం చేస్తాయి. మనుషుల మాటలు నీ గుండెల్లో భీతిని మరెక్కువ చేస్తాయి. నీ గుండెల్లో ఉన్న కలవరం అంతటిని తీసేసి గుండెల నిండా ధైర్యం, ఆదరణ అనుగ్రహించగలిగిన ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. లేఖనాల ద్వారా ఏం కలుగుతుందట? ఓ రోజు ఓ దైవ సేవకుడి దగ్గరికి అపాయింట్మెంట్ అడిగి, అయ్యా మిమ్మల్ని కలవాలి, మా సమస్యలు చెప్పుకోవాలి అని అపాయింట్మెంట్ అడిగారు. సరే, దైవ సేవకుడు అపాయింట్మెంట్ ఇచ్చారు. అప్పుడు వచ్చారు. ఈలోపు సేవకుడు ఎవరితోనో మాట్లాడుతున్నారు. పాపం వాళ్ళు వాళ్ళ బాధ చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఈ వచ్చినటువంటి వ్యక్తులు అర్ధగంట ముప్పావు గంట వెయిటింగ్ హాల్లో వెయిట్ చేశారు. సేవకుడు ముందుగా వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నారు. వీళ్ళు అలా బైబిల్ చదువుకుంటూ ఖాళీగా ఉండటం ఎందుకని లూకాసువార్త అలా చదువుతూ, భయపడుకుడి, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా? మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి. విన్నారా? మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి. ఆ మాట దగ్గర ఆగారట. దేవుడు ఏమి లెక్క పెట్టాడట? తల వెంట్రుకలు. తమ్ముడు చెల్లి, మనం లెక్కించని వాటిని కూడా దేవుడు లెక్కించాడు. మనం మనసు పెట్టని వాటి మీద కూడా దేవుడు మనసు పెట్టాడు. చాలాసార్లు మీరు నేను తలదూకున్నాం. మీలో ఎవరైనా తల వెంట్రుకలు లెక్కేశారా? మీ తల వెంట్రుకలు నీకు తెలుసా? నీ తల వెంట్రుకలు ఎన్నో తల వెంట్రుకలు కూడా దేవుడు లెక్క పెట్టాడు. దేవుని ఆజ్ఞ లేకుండా నీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా రాలదు, భయపడుకో. దేవుని ఆజ్ఞ లేకుండా నల్ల వెంట్రుక తెలుపు వెంట్రుక కాలేదు. తెలుపు చూస్తారు కదా బైబిల్లో. ఆ మాట చదివి గుండెల నిండా ఆదరణ పొందుకొని, ఈ దేవుడు తల వెంట్రుకలు కూడా లెక్కించినోడు కదా, ఎంత గొప్ప దేవుడు మాకుండగా ఎందుకు మేము కలవరపడాలని ఆ వాక్యాన్ని బట్టి దైవ సేవకుడిని కలవకుండా వెళ్ళిపోయారట. సేవకుడు ఒక గంట తర్వాత, వాళ్ళకి ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేశాడు. బ్రదర్ ఇలా వచ్చారట, అపాయింట్మెంట్ అడిగారు, తిరిగి వెళ్ళారేంటి, సారీ నేను లేట్ చేసినందువల్ల మీరు ఏమైనా అంటే వాళ్ళు చెప్తున్నారట, అయ్యా మీరు అలా కొంచెం వెయిట్ చేయమనేసరికి మేము బైబిల్ చదువుకున్నాం, మీ ద్వారా మాకు ఆదరణ దొరుకుతుందని వచ్చాం, నిజమే. కానీ దానికి ముందుగానే లేఖనము ద్వారా దేవుడు మాకు ఆదరణ కలుగు చేశాడు. వాక్యం మాకు ధైర్యాన్ని ఇచ్చింది, సంతోషంగా మేము వెళ్తున్నామయ్యా, thank you అన్నారట. వారి జీవితంలోనే కాదు, ఒకసారి మన మందిరానికి రెగ్యులర్గా వస్తున్న కుటుంబాల్లో కుటుంబం చార్లెస్ అన్నని ఆయన టీచర్ గారు, మంచి భక్తి కలిగిన కుటుంబం. అయితే వాళ్ళ ప్రాంతంలో మేము ఒకసారి సువార్త సభ ఏర్పాటు చేసినప్పుడు మద్రాసు నుంచి వాళ్ళ బంధువులు వస్తూ నన్ను అపాయింట్మెంట్ అడిగారు. తప్పకుండా అపాయింట్మెంట్ ఇస్తానన్నా, నన్ను వచ్చి కలవమను అని. సరే, ఆ మీటింగ్కి వచ్చారు. నీ గాయములు నేను మాన్పెదను అనే వర్తమానం యూట్యూబ్లో ఉంటుంది, ఇప్పటికి కొన్ని వేల మంది విన్నారు. నీ గాయములు నేను మాన్పెదను అనే వర్తమానం ఆ రోజు ఆ స్థలంలో అందించారు. అయితే నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్న బిడ్డలో కలవకుండా వెళ్ళిపోయారు. నేను అడిగాను, చార్లెస్ అన్న, వాళ్ళు వచ్చి కలుస్తానని అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా, ఏంటి కలవకుండా వెళ్ళిపోయారంటే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? సేవకుని ఏమేమి అడగాలని వచ్చాము, ఏ ఏ సమస్యలు సేవకునితో మేము చెప్పుకోవాలనుకున్నామో మా ప్రతి సమస్యకు లేఖనాల ద్వారా చెప్పాలి, లేఖనాల ద్వారా ప్రతి ప్రశ్నకు దేవుడు సమాధానం చెప్పాడయ్యా. ఆదరణకు ఆదరణ దొరికింది, గైడెన్స్కి గైడెన్స్ దొరికింది, మేము ఎక్కడ దిద్దుబాటు చేసుకోవాలో దిద్దుబాటుకు దిద్దుబాటు దొరికింది. వాటన్నిటికి మించి గాయాలు మాన్పుతానని దేవుడు వాగ్దానం చేశాడు కదా. దేవుడే మాకు మాట ఇచ్చిన తర్వాత రైట్, ఆ వాక్యాన్ని బట్టి ఆదరణ పొంది మేము తిరిగి వెళ్తున్నాం అని చెప్పారట. అప్పుడు కృంగిన స్థితిలో నిన్ను ఆదరించేది దేవుని వాక్యం కాదంటావా? బలహీనపడిన సమయంలో నిన్ను బలపరిచేది దేవుని వాక్యం. అందుకని వాక్యం అంటుంది, మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట్ కదా. అందుకని ప్రతి దినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం. దైవజనమా, ఎందుకు పదే పదే లేఖనాలు ధ్యానించాలి? నంబర్ 1, పరిశుద్ధతను పుట్టిస్తుంది. నంబర్ 2, ఆదరణ పుట్టిస్తుంది. నంబర్ 3, నిత్య జీవాన్ని గూర్చిన నిరీక్షణ పుట్టించే ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్. యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం, లేఖనములు యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు పరిశోధించుడి. ఏంటట? లేఖనములు యందు నిత్య జీవం. అయ్యలారా, అమ్మలారా, పరలోక రాజ్యాన్ని గూర్చి మానవాళికి తెలియజేసే ఏకైక గ్రంథం. విన్నారా? పరలోక వైభవాన్ని గూర్చి తెలియచేసే ఏకైక పుస్తకం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. బైబిల్కి కొంతమంది బైబిల్ పండితులు ఇచ్చే నిర్వచనం, బైబిల్ ఇంగ్లీష్లో BIBLE. B stands for behold, I stands for eye, B stands for bring, I stands for life, life E stands for eternity. మొత్తాన్ని కలిపితే behold I bring the life of eternity. Behold I bring life of eternity. Eternity అంటే నిత్యత్వం. మానవాళికి నిత్యత్వాన్ని ప్రసాదించగలిగే ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. నిజమే, నేనంట, నువ్వు సంపాదించిన బంగారం పరలోకాన్ని నిన్ను చేర్చగలదా? నో. ఉగ్రత దినాన ఆస్తి అక్కరకు రాదు అని వాక్యంలో రాసింది కదా. నిన్ను నన్ను పరలోకానికి చేర్చగలిగే గ్రంథం రాజగ్రంథం, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. అందుకనే ఆ భక్తుడని ఉంటాడు, అయ్యా నువ్వు సంపాదించిన వాటన్నిటిలో అత్యంత విలువైనది ఏది? కార్లా, 7 అంతస్తుల భవంత, 7 ఎకరాల పొలమా, 1,50,00,000 రూపాయల రోల్స్ రాయల్ కారా? నువ్వు సంపాదించిన వాటిలో అత్యంత విలువైనది ఏది అంటే $2.75 పెట్టి కొన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. నా జీవితంలో నేను కొన్న వాటిలో, నేను సంపాదించిన వాటిలో అత్యంత విలువైనది అన్నాడు. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథాన్ని చేతబోనండి, ప్రతి దినం ధ్యానించండి. దాన్ని చేతబోని ఆదివారపు ఆరాధనకు రాజుల్లాగా రాణుల్లాగా నడుచుకుంటూ వెళ్ళండి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, రాజగ్రంథాన్ని గురించి విలువైన మాటలు మాకు తెలియచేశావు అయ్యా. ఆ భక్తులు మాట్లాడిన మాటలు ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ప్రతి దినం లేఖనాలు పరిశోధించే కృప దయచేయి. ఏ బిడ్డ లేఖనాలను నిర్లక్ష్యం చేయకూడదయ్యా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదయ్యా. లేఖనాలలో నిత్యజీవమున్నదని మాట్లాడావు. నిత్యజీవానికి వారసులుగా ఆదరణ పొందునట్లుగా, విశేషంగా అయ్యా తప్పుడు మార్గాలన్నిటి పట్ల అసహ్యత కలుగునట్లుగా మీ వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించే కృప దయచేయండి. చేతులెత్తి నీ ప్రజలను ఆశీర్వదిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈరోజు ఉపవాస ప్రార్థనలో కలుసుకుందాం. ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. కంటి శాస్త్రం, నీ సమస్యలన్నింటినీ పరిష్కరించే శాస్త్రం ఇదే. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి.